హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఉగాది స్పెషల్ బొబ్బట్లు ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీటిని భక్షాలని కూడా అంటారు. వీటిని ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చేసిన ప్రతి బొబ్బట్టు కూడా విరిగిపోకుండా స్మూత్గా టేస్ట్గా ఎలా చేసుకోవాలో వీడియోలో చూద్దామండి. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా సాఫ్ట్ అండ్ టేస్టీ బొబ్బట్ల రెసిపీని వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఈ బొబ్బట్లను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని అందులో ఒక కప్పు పచ్చిశనగపప్పు వేసుకొని 2-3 సార్లు వాటర్తో కడిగిన తర్వాత ఇందులో ఒక కప్పు శనగపప్పుకి 2 కప్పుల వాటర్ని పోసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 2-3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి 2 కప్పుల జల్లించిన గోధుమ పిండిని తీసుకోవాలి. మీకు కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండిని కూడా వేసుకోవచ్చు, అవి కూడా చాలా బాగుంటాయి. తర్వాత పావు టీ స్పూన్ సాల్ట్, అలాగే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇవి రెండు పిండిలో కలిసే విధంగా అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ సాఫ్ట్గా కలుపుకోవాలి. మొత్తం వాటర్ని ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ చపాతీ ముద్ద కంటే లూజ్గా ఉండేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడే బొబ్బట్లు చాలా సాఫ్ట్గా వస్తాయి. వీడియోలో చూపించినట్లుగా పిండిని ఈ విధంగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది గట్టిగా లేకుండా కొంచెం లూజ్గా ఉండే విధంగా కలుపుకోవాలి. తర్వాత పిండి పైన ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పిండి తడారిపోకుండా ఆయిల్లో మునిగేటట్టుగా పిండిని ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 గంటల సేపు పిండిని నాననివ్వాలి. కుక్కర్ మూత తీసి చూస్తే ఇక్కడ పప్పు ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా ఉండాలి. ఇప్పుడు శనగపప్పుని ఒక స్ట్రైనర్లోకి తీసుకొని ఎక్స్ట్రా వాటర్ని అంతా ఫిల్టర్ చేసుకోవాలి. ఈ వాటర్ని పారబోయకుండా ఈ విధంగా వచ్చిన కట్టుతోటి పోపు వేసుకుని కట్టుచారులాగా చేసుకోవచ్చండి. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఈ శనగపప్పుని ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయకుండా అక్కడక్కడ శనగపప్పు పలుకులు ఉండే విధంగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి.
ఇలా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక మందపాటి ప్యాన్ తీసుకొని మిక్సీ పట్టిన శనగపప్పు మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక కప్పు శనగపప్పుకి 1.5 కప్పుల బెల్లాన్ని వేసుకోవాలి. స్వీట్ ఎక్కువ కావాలనుకున్నా తక్కువ కావాలనుకున్నా మన టేస్ట్ తగ్గట్టుగా బెల్లంని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం మొత్తం ఇందులో కరిగేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఈ బెల్లం మిక్స్ మొత్తం కరిగిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడరు అండ్ కొంచెం సోంపుని యాడ్ చేసుకుంటున్నానండి. సోంపుని యాడ్ చేసుకోవడం వలన తింటున్నప్పుడు అక్కడక్కడ సోంపు గింజలు తగిలి చాలా బాగుంటుందండి టేస్ట్. అండ్ ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత మిశ్రమం మొత్తం గట్టిగా అయ్యేంత వరకు, అంటే ప్యాన్కి అంటుకోకుండా ఇలా శనగపప్పు మిశ్రమము సపరేట్ అయ్యేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత చేతికి నూనెని కానీ నెయ్యిని కానీ అద్దుకొని కొద్ది కొద్దిగా తీసుకొని కావాల్సిన సైజులో ఉండలు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండిని తీసుకొని ఒకసారి అంతా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండి ముద్దను తీసుకొని పిండిని కొంచెం పూరిలాగా ఒత్తుకొని అందులో తయారు చేసి పెట్టుకున్న పూర్ణంని పెట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పాలిథీన్ కవర్ తీసుకొని దానిపై ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత బొబ్బట్టు చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేళ్ళతో గట్టిగా కాకుండా స్మూత్గా ఈవెన్గా ప్రెస్ చేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేసామంటే పూర్ణం బయటికి వస్తుంది. మధ్య మధ్యలో ఆయిల్ని అప్లై చేసుకుంటూ ప్రెస్ చేసుకోవాలండి. మనకు మందంగా కావాలంటే మందంగా, పల్చగా కావాలంటే పల్చగా ఏ సైజులోనైనా చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రెస్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి మీడియం ఫ్లేమ్ పైన ఉంచుకొని కొంచెం నెయ్యిని వేసుకొని బొబ్బట్టు వేసుకోవాలి. ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మరోవైపు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా మిగతా వాటినన్నిటినీ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో simple and tasty recipe bobbatlu ready చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.